ఏపీలో ఈసారి జరగబోయే ఎన్నికల్లో అదే మైనస్గా ఉందంటున్నారు. అదేంటంటే ఎమోషనల్గా కనెక్ట్ చేసే అంశం అని చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగులో విభజన తర్వాత జరిగిన ఆంధ్రప్రదేశ్ తొలి ఎన్నికల్లో విభజన నుంచి ఏపీని గట్టెక్కించే అనుభవం కలిగిన నాయకత్వం రావాలన్న టీడీపీ నినాదం బ్రహ్మాండంగా పనిచేసింది. అప్పుడు యువ నాయకత్వం అంటూ అనిన జగన్ స్లోగన్ తేలిపోయింది. హైదరాబాద్ను మించిన రాజధాని నిర్మిస్తామని, ప్రత్యేక హోదా ఇస్తామని, ఏపీని అన్ని విధాలుగా కాపాడుతామని, దాన్ని నెంబర్ వన్ స్టేట్గా చేస్తామని టీడీపీ, జనసేన, బీజేపీ ఇచ్చిన హామీలతో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మంత్రముగ్ధులయ్యారు. సీన్ కట్ చేస్తే కేంద్ర విభజన హామీలు తీర్చలేదు, ఏపీ ప్రభుత్వం నెరవేర్చలేదు. బాబు అనుభవం కాస్త జనాలకు కొత్త అనుభవం నేర్పింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఏపీని తాను కొత్త మలుపు తిప్పుతానని ముందుకొచ్చారు. ప్రత్యేక హోదా సాధిస్తానన్నారు. ప్రతి జిల్లాను ఒక రాజధానిగా చేస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో పోలవరం వంటి జీవననాడిగా ఉన్న ప్రాజెక్టును పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఇలా జగన్ ఇచ్చిన హామీలకు జనాలు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. దాంతో ఆ వైపునకు ఏపీ ఓటర్లు పూర్తిగా మళ్ళీపోయారు. ఇకపోతే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు పార్టీలు పాలన కళ్ళ ముందు జగన్ సంక్షేమం గురించి ఎక్కువగా చెబుతున్నారు. చంద్రబాబు అయితే తాను గతంలో హైదరాబాద్ను అభివృద్ధి చేశానని చెబుతూ అమరావతి, పోలవరం వంటివి తాను మళ్ళీ గెలిస్తే పూర్తి అయ్యేవని ఇప్పుడు ఆ ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. మొత్తానికి చూస్తే జనాల్లో అదే ఆకర్షించే నినాదాలు ఈసారి ఎన్నికల్లో అంతగా లేవని అంటున్నారు. రెండు పార్టీల పనితీరు జనాల మెదడులో ఉంది. వారు ఎప్పుడు తెలివైన వారే బేరీజు వేసుకుని తీర్పు ఇస్తారు. జగన్ పాలనను బాబు విమర్శించినా, బాబు పాలన మీద జగన్ నిప్పులు చెరిగినా జరిగేదేంటి అనేది పదేళ్ల కాలం దాని పరిణామాలు జనాల కళ్ళ ముందు ఉన్నాయి. ఏపీలో ఈసారి జనాలు ఇచ్చే తీర్పు ఆలోచనతో కూడుకుంది అయి ఉంటుందని అంటున్నారు. అంతే తప్ప ఎమోషనల్గా జనాలు పోలింగ్ బూత్లకు తరలి వచ్చే అంశాలు కానీ అవకాశాలు కానీ లేవంటున్నారు. అందుకే ఏపీలో ఇప్పుడంతా సైలెంట్గా ఉంది. ఎవరు స్పీచ్ ఇచ్చినా కూడా ఓట్లేసే మెజార్టీ సెక్షన్ అంతా మౌనంగానే గమనిస్తుంది. ఇక ఎన్నికలకు గట్టిగా ఐదు వారాల సమయం కూడా లేదు. ఈ ఎన్నికల్లో జనాలు ఏ పార్టీకి మొగ్గు చూపిస్తారు అనేది కూడా ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. ఈసారి ఎలక్షన్ ఎలా జరుగుతాయో దాన్ని బట్టి ఊహించుకోవచ్చని అంటున్నారు. కాకపోతే ఈసారి ప్రజలు ఇచ్చే తీర్పు మాత్రం చైతన్యవంతంగా వివేచనతో ఉంటుందంటున్నారు. అలాగే సంచలన ఫలితాలే వస్తాయని చెబుతున్నారు. ఒక రాజకీయ పార్టీ ఒకవైపే చూస్తుంది, ఓటరు మాత్రం అన్ని వైపులా చూస్తాడు. అక్కడే పార్టీలకు ఓటర్కి మధ్య అతిపెద్ద తేడా ఉంది. సో ఏపీలో ఏ పార్టీకి మొగ్గు ఉందా అనేది మాత్రం ఇంకా తెలియడం లేదు. ఆంధ్ర ఓటరు భారీ విస్ఫోటనమే సృష్టించబోతున్నాడు అంటున్నారు political experts. So wait and see.